Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున మే మాసంలో మకర రాశి వారు మే మాసంలో మకర రాశి వారికి ఎలా తెలుసుకుందాం. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు ఒకటి రెండు పాదాలు ఆ మకర రాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో స్త్రీలకి పురుషులకి ఈ మాసం బాగుంది, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఎందుకంటే మీరు బయటపడిపోయారండి మకర రాశి వారు, హ్యాపీ. ఇంకా ఎందుకంటే గత ఏడున్నర సంవత్సరాలుగా ఎంతో నరకం పడ్డారు మకర రాశి వారు, ఎంతో నరకం చూశారు, మొత్తం జీవితాన్ని చదివేశారు. ఈ ఏడున్నర సంవత్సరాలు కూడా మొత్తం జీవితాన్ని చదివేశారు. పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు అందరూ కూడా. ఇంకంతా అయిపోయింది, మీరు ఒడ్డుకు వచ్చేసారు, హ్యాపీ. శుభ్రంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యవహార జయం, కార్యజయం, కార్యసిద్ధి, అభిష్ట సిద్ధి, సంకల్ప సిద్ధి, ఏం పర్వాలేదు. మనోధైర్యంగా ఉండండి, మనోనిబ్బరంగా ఉండండి, పనులు ముందుకెళ్తాయి. కుటుంబ సఖ్యత బాగుంది, దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. ఈ ఏడున్నర సంవత్సరాల్లో చిన్న చిన్న చికాకులు వచ్చి విడిపోయిన భార్య భర్తలు మళ్ళీ కలుసుకుంటారు. అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుంది, అమ్మాయిలకి అబ్బాయిలకు కూడా. అదే అలాగే విదేశాలకు వెళ్ళేవారు కూడా విదేశాలకు వెళ్తారు. మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. అలాగే భూగ్రహ సంబంధ లావాదేవీలు పూర్తవుతాయి. స్థిరాస్తి విషయంలో కూడా కొలుక్కొస్తారు. భూ అలాగే కొన్ని బాధ్యతలు చేపడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. పరపతి పెరుగుతుంది. పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కలుసుకుంటారు, మంచి మంచి పనులు చేయించుకుంటారు మీరు. అలాగే జీవన విధానం బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో మంచి రాణింపు ఉంటుంది. మీ స్కిల్ బయటపడుతుంది, మీరు ఒక స్థాయి ముందుకు వెళ్తారు. అలాగే కొన్ని సందర్భాల్లో అప్పుడప్పుడు చికాకులు ఉంటాయి, కానీ అది కూడా ఏం పట్టించుకోవద్దు మీరు దయచేసి. కొన్ని కొన్ని చికాకులు ఉన్నా పట్టించుకోవద్దు. మీకు ఇప్పుడు కలిసి వచ్చింది. మెయిన్ ఏంటంటే కాలం కలిసి వచ్చింది మీకు, కాలం కలిసి వచ్చింది, గ్రహాల యొక్క కాంబినేషన్ బాగుంది మీకు. కాబట్టి మీరు తప్పనిసరిగా ప్రయత్నాలు చేసుకోవాలి, ఎక్కువ ప్రయత్నాలు చేసుకోండి, మీరు సక్సెస్ అవుతారు. ఏ విధంగా అయినా సరే సక్సెస్ అవుతారు మీరు, ఏ విధంగా అయినా సక్సెస్ అవుతారు. ప్రయత్నాలు గట్టిగా చేసుకోవాలి మీరు. దీంట్లో బద్దకస్తులు ఉన్నారు కొంతమంది. మీ బద్దకస్తులు కూడా ఈ బద్దకస్తులు కూడా బద్దకాన్ని విడనే ప్రయత్నం చేస్తే మీరు సక్సెస్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది. అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది, షేర్ మార్కెట్ వరకు బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్కి బాగుంది, వ్యాపారస్తులకు బాగుంది, అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది. అలాగే ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకు బాగుంది. మీ పై అధికారులతో ప్రశంసలు పొందుతారు మీరు. అలాగే రాజకీయ నాయకులు బాగుందండి, ప్రజలు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు మీరు.
గతంలో చాలా బాధపడ్డారు రాజకీయ నాయకులు, ఆరోగ్యరీత్యా, ధనం రీత్యా, శత్రువుల రీత్యా. అలాగే కొంతమంది అయితే మకర రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు కొంతమంది పదవులే పోయాయండి, పదవులే పోదే పోయాయి, అవమానాలు పడ్డారు, ఆస్తి పోగొట్టుకున్నారు, డబ్బు పోగొట్టుకున్నారు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు మరలా మీరు ప్రయత్నం చేస్తే మీ పదవి మీకు వస్తుంది, మీ కుర్చీ మీకు వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. మీరు అన్యాయంగా మీ దగ్గర నుంచి తీసుకున్న సొమ్ము ఎదుటివారు ఆ డబ్బు ఏదో ఒక రూపంలో మీకు కలుస్తుంది. ఏదన్నా మంచి టైం వచ్చిందని రాజకీయ నాయకులకి మీరు ఆ యొక్క సమయాన్ని ఉపయోగించుకోండి, వృధా చేయకుండా అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు బాగుంది, ధైర్యంగా ఉండండి. ఇకపోతే సినిమా, టీవీ, కళారంగంలో ఉన్న వారికి బాగుంది, అన్ని రకాల డిపార్ట్మెంట్ వారికి బాగుంది, మంచి సువర్ణ అవకాశాలు వస్తాయండి. మీరు అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ యొక్క మకర రాశి వారికి ఈ నేను చెప్పిన ఈ రాశి ఫలాలు, గోచార ఫలితాలు కేవలం మీకు నలభై పర్సెంటే పనిచేస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా మీ జన్మజాతకం మీద ఆధారపడుతుంది. జన్మజాతకం, జన్మాతున్న లగ్నం, లగ్నాతో ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ ఇవన్నీ కూడా లెక్కేసుకోవాలమ్మా. ఎందుకంటే నేను చెప్పిన కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. జరగాలని రూల్ లేదు, అలాగే జరగకూడదని రూల్ లేదు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానమ్మా, దయచేసి నా మాట వినండి. మీకు కావాలంటే మీ పండితుల దగ్గరికి వెళ్ళి అడగండి, చెప్పించుకోండి, పరిహారం చేసుకోండి. లేదా కింద నా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు తగిన సలహా సూచన ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే ఈ మకర రాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే ఈ మాసం అంతా బాగుంటుంది. అది ఏమిటి అంటే మీరు ఎక్కువ శివారాధన చేసుకోండి. అంటే శివాలయంలో అభిషేకాలు, సోమవారం రోజున శివాలయంలో అభిషేకాలు చేయించుకోవడం, అలాగే శుక్రవారం రోజున అమ్మవారి కుంకుమ పూజ చేయించుకోవడం, అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రదక్షిణ చేయడం, ఆంజనేయ స్వామికి సింధూర పూజ చేయించడం, ఇవన్నీ చేయడం వల్ల, అలాగే ప్రతిరోజు కూడా శివ అష్టోత్తరం కానీ లేదా కాలభైరవ అష్టకం కానీ చదవడం చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసా, హనుమాన్ దండం కూడా చదువుకుంటే మీకు మంచిది. ఒక అంటే ఎక్కువ ఇందులో బాధపడేవారు ఎవరైనా ఉంటే, సకల శత్రు రోగ రుణ బాధలు ఉన్నవారు మీ దగ్గర దేవాలయంలో అమ్మవారు ఉంటారు. అక్కడ ప్రతి అమ్మవారి దేవాలయంలో చండీ హోమం జరుగుతుంది పౌర్ణమి రోజున. ప్రతి పౌర్ణమికి చండీ హోమం జరుగుతుంది. చక్కగా వెళ్ళి హోమంలో పాల్గొని హోమం చేయించుకోండి. దానివల్ల కొన్ని వ్యవహారాలు ముందుకు వెళతాయి.
ఇక ప్రతిరోజు కూడా దుర్గాదేవి అష్టోత్తరం, దుర్గాదేవి ఈ యొక్క దుర్గా అష్టకం చదువుకోవడం, దుర్గా సప్తశ్లోకి చదువుకోవడం చేసుకోవాలి. లేదా వినండి, సరిపోతుంది. ఇక మీరు మీకు అవకాశం ఉన్నప్పుడు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఒకసారి ఒకరోజు మంచి తిథి నాడు, ఏకాదశి లేదా పౌర్ణమి లేదా శనివారం, ఇలాగ మంచి తిథి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. దేవాలయంలో కానీ లేదా మీ ఇంట్లో కానీ చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుని నలుగురి భోజనం పెట్టండి. దీనివల్ల మంచి ఫలితాలు పొందుతారు మీరు. ఇక మోగజీవులకు ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి పెట్టండి, పావురాలకి జొన్న వేయండి, పిచ్చుకలకి చిరుధాన్యం వేయండి, కాకులకి తీపన్నం పెట్టండి, అలాగే కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి, పెరుగన్నం కూడా పెట్టండి, భిక్షగాలకి ఆహారం పెట్టండి, పెరుగన్నం పెట్టండి, వారి కడుపు నింపండి, దాహం తీర్చండి, మంచినీళ్ళు ఇవ్వండి, మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాటసార్లకి చక్కగా చలివేంద్రాలు పెట్టించండి, కుండలో నీళ్లు వేయించండి. ఆ నీళ్లు ప్రతి వాళ్ళు తాగాలి. ఎందుకంటే అన్ని దానంలోకెల్లా అన్నదానం, అలాగే మంచినీటి దానం చాలా మంచిదమ్మా. దాహం తీరిస్తే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎన్ని పూజలు పురస్కారాలు హోమాలు జపాలు తపాలు చేసినా ఈ దాన ధర్మాలు చేసుకోవాలి. ఈ దాన ధర్మాలు చేసుకుంటే మన పూర్వజన్మ పాప కర్మలు కలుగుతాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నాం. లేని వాళ్ళ దగ్గర నుంచి ఉన్న వాళ్ళ అపర కోటీశ్వరాల వరకు బాధపడుతున్నారు, అపర కోటీశ్వరులు బాధపడుతున్నారు, అపర కోటీశ్వరులు బాధపడుతున్నారు. అది గుర్తుపెట్టుకోండి. అందుకని ఈ యొక్క వ్యవహారం చేయండి. అలాగే ముఖ్యంగా పితృదేవతలు ఉన్నవారు, పితృదోషం ఉన్నవారు పితృకార్యాలు నెరవే అవి చేసుకోండి అమ్మా. దయచేసి పితృకార్యాలు నెరవేర్చండి, లేదంటే మీకు పనులు ముందుకు వెళ్ళవు. ఎందుకంటే అది కూడా ఒక భాగం, కర్మలో ఒక భాగం, అది కర్మలో ఒక భాగం, కర్మ కలుపుకోవడానికి ఒక భాగం. దయచేసి అలా చేసుకొని మీకు అంత మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభవంతు, స్వస్తి.